Avinash, ఎక్కడికైనా వెళ్తున్నావా?
హే కావేరి, ఎప్పుడొచ్చావు?
నీతో కొంచెం మాట్లాడాలి.
ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నా, తర్వాత మాట్లాడుకుందాం.
కానీ ఇది అంతకంటే ముఖ్యమైంది.
ఏంటి అంత ఉద్రేకంగా ఉన్నావు?
అవినాష్, నేను తల్లిని కాబోతున్నాను.
హే కంగ్రాట్స్. దీనికన్నా నాపింది.
నువ్వు తండ్రివి కాబోతున్నావు.
పెళ్లి కాకముందు తల్లి అయితే దానికి కొన్ని పేర్లు ఉన్నాయి. పెళ్లి కాకముందు తండ్రి అయితే వాడిని ఏమనాలో ఎవరూ చెప్పలేరు. నీకేమైనా తెలుసా?
ఎరుపు అంటారు. వాగడం కాదు, నన్ను పెళ్లి చేసుకొని నీ భార్యను చేసుకో.
ఏయ్, నువ్వు ఒక డస్ట్బిన్ లాంటి తనవే. ఎంతోమంది చెత్తేస్తారు. ఇప్పుడు ఈ చెత్త అంతా నాదంటే ఎలా?
నువ్విలా వినవురా, చెప్పేవాళ్లతోనే చెప్పించాలి.
కావేరి, హే, తాళిగట్టనా ఉంగరం తొడగనా? ఏదో జస్ట్ జోక్ చేశానంతే.
ఓ, ఇన్నిన్ని మాటలు ఎలా అన్నావురా ఇంత ప్రేమ పెట్టుకొని?
ఇంకా నా జీవితంలో నిన్ను ఒక్క మాట కూడా అనను కావేరి.
ఇది చాలరా, నేను చచ్చిపోయినా పర్లేదు.
కదా? అయితే చచ్చిపో.
దేవుణ్ణి నువ్వేం కోరుకున్నావు?
దేవుళ్ళలాంటి భర్తనిచ్చాడు ఆ దేవుడు. మన కుటుంబం కలకాలం చల్లగా ఉండాలని కోరుకున్నాం.
మీరు నా వెంట వచ్చినందుకు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు కదూ? హాయ్రా శ్రీరామ్, ఎలా ఉన్నావు?
హాయ్ రా, బాగున్నాను. ఏమైపోయారు అసలు? ఏంట్రా చెప్పకుండానే పెళ్లి చేసుకున్నావు?
హే, తను నా వైఫ్ కాదు, నీలా ఓ ఫ్రెండ్ వైఫ్.
ఈమె నా భార్య, పేరు సీత.
నమస్కారం అండి.
నమస్కారం.
ఒరేయ్, ఇప్పుడే నీతో అన్ని విషయాలు మాట్లాడితే నువ్వు మళ్ళీ కలవడం మానేస్తావు. ఇది నా విజిటింగ్ కార్డ్.
ఓకేరా
అబ్బా, ఏంటి తలనొప్పి?
ఏంటి విడా, ఏం మాట్లాడకుండా అదోలా ఉంది?
ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేయి, ఓకేనా?
ఓకేరా, తప్పకుండా వస్తా.
బాయ్.
బాయ్ రా, కలుద్దాంరా మళ్ళీ.
జాగ్రత్తరా. వాడు నా ప్రాణ స్నేహితుడు, చాలా మారిపోయాడు సీత.
ఓ సారీ అండి,
ఏమండి, ఈ రాజమౌర్య అవినాష్ గురించి ఇప్పటికి వంద సార్లు చెప్పుంటారు.
కొంపతీసి వీడు చూడలేదు కదా.
ఏంటి అవినాష్ ఇక్కడికి తీసుకొచ్చావు? స్వామీజీ ఎక్కడా?
ఇక్కడికే వస్తారండి. మధుమతి గారు, నన్ను పెళ్లి చేసుకుంటారా?
మతుండే మాట్లాడుతున్నావా?
మధుమతి గారు, మిమ్మల్ని చూశాకే తెలిసి వచ్చింది మధు.
చూడు అవినాష్, నేను పెళ్ళైన ఆడదాన్ని.
పెళ్లి మాత్రమేగా అయ్యింది.
నీకు అర్థమయ్యేలా చెప్పనా? పైకి చూడు, ఆకాశం ఒకటే కనిపిస్తుంది. అదే ఆకాశాన్ని రాత్రి చూడు, నక్షత్రాలతో నిండి ఉంటుంది. నువ్వు చీకట్లో ఉన్నావు అవినాష్. ఇదంతా నీ వాంఛ, ఆ నక్షత్రాలే నీ కోరికలు. ఉదయానికి అవేమీ ఉండవు, శూన్యం తప్ప.
నాకెలా చెప్తే అర్థమవుతుందో నీకు తెలిసింది, అది చాలు మధు. నాది వాంఛ కాదు మధు, ప్రేమ. మాయ మాటలు చెప్పి నిన్ను మచ్చిక చేసుకుందామనే మాటలు కాదు. ఇప్పుడు మాట్లాడుతుంది నా గొంతు కాదు, నా గుండె. నీ మీదున్న ప్రేమే నీతో ఇలా మాట్లాడిస్తుంది.
నీకు కాదు చెప్పేది, నాకు ఇలాంటివి అస్సలు నచ్చవు.
నువ్వే అన్నావు కదా నేను చీకట్లో ఉన్నానని. నువ్వు ఓసారి చీకట్లోకి రా, నక్షత్రాలు ఎంత అందంగా ఉంటాయో.
మా ఆయనకు తెలిస్తే నన్ను చంపేస్తాడు.
నా ప్రాణం వడ్డేసైనా నిన్ను బ్రతికించుకుంటా మధు. నిన్ను నమ్మించడానికి నేనేం చేయాలో చెప్పు మధు. నువ్వు నా ప్రాణం, నువ్వు లేకుండా నేను బతకలేను. నువ్వు తల్లి కావాలి, నేను నీ భర్త కావాలి, మనిద్దరం ఒక్కటవ్వాలి.
నువ్వెన్ని చెప్పినా నా మనసు అంగీకరించట్లేదు.